కాస్ట్ కూడా ఇప్పుడు మనము operational cost two hundred fifty seven కన్నా ఇంకా ఒక ఫార్టీ రూపీస్ తగ్గబోతుంది కమింగ్ వచ్చే ఒక అదొక పదిహేను రో పది రోజుల్లో మనకు అది కూడా అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడు ఈస్ట్ గోదావరితో కంపేర్ చేసుకుంటే మన అదర్ డిస్ట్రిక్ట్లో ఈస్ట్ గోదావరి కంపేర్ చేసుకుంటే మన బుకింగ్ ఆర్డర్స్ కూడా మనం ఎక్కువ చేయగలుగుతున్నాము. అట్లానే శాండ్ కూడా మనం చాలా ఎక్కువ సప్లై చేయగలుగుతున్నాం. కానీ ఈస్ట్ గోదావరికి వచ్చిన ఒకే ఒక ప్రెషర్ పాయింట్ ఏంటంటే మనకి కృష్ణాతో కంపేర్ చేసుకుంటే కృష్ణాకి, గుంటూరుకి, ప్రకాశంకి, నెల్లూరుకి వాళ్ళందరికీ ఇండివిజువల్గా శాండ్ అవైలబిలిటీ అనేది ఉంది. బట్ ఈస్ట్ గోదావరిలో చూసుకుంటే ఈస్ట్ గోదావరి పక్కన ఉన్న కాకినాడకి అవైలబిలిటీ లేదు, అలానే మనకి అనకాపల్లికి అవైలబిలిటీగా లేదు, అలానే వెస్ట్ గోదావరికి కూడా అవైలబిలిటీగా లేదు. వీళ్ళందరికీ కూడా మన దగ్గర నుంచే కేటర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడున్న సెవెన్ పాయింట్స్ను చూసుకుంటే seven plus two nine points చూసుకుంటే ఆల్మోస్ట్ నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఎంటీస్ అనేది అందుబాటులోకి వస్తుంది. ప్రతిరోజు కూడా పదివేల నుంచి పదిహేను వేల వరకు అందుబాటులోకి వస్తుంది. ఈ వీక్ మేము పెట్టుకున్నది మా కెపాసిటీ ప్రకారం మేము అరవై ఐదు వేల ఎంటీస్ సప్లై చేయాలి అని అనుకుంటున్నాం రేపటి నుంచి నెక్స్ట్ సాటర్డే వరకు. అలానే మనము ఏవైతే పదిహేడు ఓపెన్ పాయింట్స్ని మేము ఐడెంటిఫై చేశామో అది కూడా మనకి అక్టోబర్ సిక్స్టీన్త్ నుంచి ఆపరేషన్లోకి వస్తుంది. ఆ క్వాంటిటీ చూసుకుంటే almost seven lakhs thirty two thousand వరకు వస్తుంది. సో ఇంత పెద్ద ఎత్తున శాండ్ ఎక్స్కవేట్ చేయబోతున్నాం కాబట్టి ఈ ఆపరేషనల్ కాస్ట్ కూడా వాటి వాటి పద్ధతుల ప్రకారం ఇంకా ముందు ముందు తగ్గబోతుంది. అలానే మనకి ఏదైతే IT architecture మనం పెట్టుకున్నామో ప్రతి సచివాలయంలో మీ సేవలో వాళ్ళు బుక్ చేసుకోవడానికి అది కూడా ఆల్మోస్ట్ స్ట్రీమ్ లైన్ అయిపోయింది. ప్రతి వాళ్ళకి కూడా మనము one day twenty four hours or forty eight అవర్స్లో మనం డెలివరీ చేయగలుగుతున్నాం. చాలా వరకు మన దగ్గర అయితే గవర్నమెంట్ వెహికల్స్ కంపారిటివ్లీ అదర్ డిస్ట్రిక్ట్స్తో కంపేర్ చేస్తే మన ట్రాన్స్పోర్టర్స్ కూడా మనకు సహకారం అందించడం వల్ల మనం గవర్నమెంట్ వెహికల్స్లోనే చాలా వరకు డెలివరీ కూడా చేయగలుగుతున్నాం. దాంతోపాటుగా బల్క్ కన్జ్యూమర్స్ కూడా మనము రెడీ చేసాం. బల్క్ కన్జ్యూమర్స్ ఆర్డర్స్ కూడా స్టేట్లోని మనకే almost one forty four orders వచ్చాయి. బల్క్ కన్జ్యూమర్ బుక్ చేసుకున్న వెంటనే అది మున్సిపల్ కమిషనర్ లాగిన్లోకి, అట్లానే రూరల్ అయితే తహసీల్దార్ లాగిన్లోకి వెళ్తుంది. వాళ్ళు వెరిఫై చేసుకున్నాక జేసీ లాగిన్లోకి రావడం జరుగుతుంది. సో అలా చేసుకొని మనం ఆల్మోస్ట్ ఫార్టీ సెవెన్ ఆర్డర్స్ వరకు మనం అప్రూవ్ చేసుకున్నాం. వాళ్ళకి కూడా ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే మనం డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్ అని ఒక టెన్ మెంబర్స్తో కంటిన్యూస్గా కలెక్టరేట్లో అది నడుస్తుంది. సో ట్రాన్స్పోర్టర్స్ ఇష్యూస్ వచ్చినప్పుడు ట్రాన్స్పోర్టర్ అసోసియేషన్ నుంచి కొందరు సిబ్బందిని మనం అక్కడే పెట్టుకొని వాళ్ళ వెహికల్ రిజిస్ట్రేషన్లో కానీ రిఫ్లెక్షన్స్లో కానీ అదర్వైజ్ వాళ్ళు ఓల్డ్ రిజిస్ట్రేషన్ నెంబర్తో వస్తుందని ఏవైతే గ్రివెన్సెస్ చెప్పారో అవన్నీ కూడా లాస్ట్ వీక్ అంతా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని చేయడం జరిగింది. అలానే మనకి బల్క్ ఆర్డర్స్లో సాఫ్ట్వేర్లో ఏమైనా ఇష్యూస్ వస్తున్నాయి అనేటప్పుడు బల్క్ ఆర్డర్స్కి సంబంధించి మనకి ఎవరైతే ముఖ్యంగా క్రెడాయి రిప్రజెంటేటివ్స్, ఇండస్ట్రీ రిప్రజెంటేటివ్స్ ఉంటారో వాళ్ళు కూడా డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్లో పెట్టుకోవడం జరిగింది. వాళ్ళతో వాళ్ళకు సంబంధించిన IT architecture, because పేమెంట్స్లో gateway అనేది వాళ్ళ మొబైల్లో ఓపెన్ అవ్వాలి, అలాంటి ఇష్యూస్ కూడా రిజాల్వ్ చేసుకొని మనం అన్నీ స్ట్రీమ్ లైన్ చేసుకున్నాం. సో మండే నుంచి మరింత శాండ్ అనేది ఉంటుంది. దయచేసి అందరికీ మరొకసారి మరొకసారి చెప్పేది ఏంటంటే శాండ్కి సంబంధించి గవర్నమెంట్కి ఏ కాస్ట్ కూడా కలెక్ట్ చేయటం లేదు. శాండ్ని వెలికి తీయడానికి ఏదైతే మనకి ఆపరేషనల్ కాస్ట్ అవుతుందో దాన్ని మాత్రమే ఇండివిజువల్ పే చేస్తున్నారు. అందుకే మనం ఇంటర్మీడియట్ స్టాక్ పాయింట్స్ కానీ ఇవేమీ పెట్టట్లేదు. దీంతో పాటుగా ఇంకా ఫెసిలిటేట్ చేయడానికి మనకి ఏవైతే బిలో థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్స్ ఉంటాయో, చిన్న చిన్న స్ట్రీమ్స్ ఇలాంటి వాటన్నిటికీ వీళ్ళందరూ కూడా హౌసింగ్ పర్పస్ అంటే వాళ్ళు ఇండివిజువల్గా హౌసింగ్ కట్టుకోవడానికి కానీ రిపేర్స్ కానీ ఏమైనా చేసుకుంటే లోకల్గా ఉన్న పంచాయతీ ఆమోదంతో వాళ్ళు థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్లో తీసుకోవచ్చు. అలానే బుల్లక్ కార్డ్స్ కూడా ఫ్రీగా తీసుకువెళ్ళచ్చు. దీనితో పాటుగా పట్టా ల్యాండ్స్కి సంబంధించిన జీవో కూడా వచ్చింది. మన ఈ మధ్య కాలంలోనే శాండ్ కాస్టింగ్ అయిపోయి మనకి కొంత కాంపెన్సేషన్ కూడా అనౌన్స్ చేయడం అనేది జరిగింది ఈ మధ్యకాలంలో మనం ఫేస్ చేసిన హెవీ రైన్స్లో. సో దానికి సంబంధించి కూడా గవర్నమెంట్ నుంచి గైడ్ లైన్స్ వచ్చాయి. ఎవరు సొంతంగా ఉన్న భూముల్లో కానీ ఏదైనా ఇసుక మేటలు కానీ వేస్తే దగ్గరలో కానీ మనకి ఏమైనా డీసిల్టేషన్ పాయింట్ కానీ రీచ్ పాయింట్ కానీ లేనప్పుడు వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు దాన్ని సప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి కావాల్సిన పర్మిషన్స్ అన్నీ కూడా వాళ్ళు ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది మా డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్లోనే వాళ్ళు ట్రైన్ చేయడం జరుగుతుంది. Because వాళ్ళు కూడా ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్కి సంబంధించిన స్టాట్యూటరీ పర్మిషన్స్ తెచ్చుకోవాలి. అలా కాకుండా వాళ్ళు డీసిల్టేషన్ పాయింట్లోనే ఉంటుంటే అది మేము తీసుకొని వాళ్ళకి ఒక ఎంటీకి సిక్స్టీ రూపీస్ రెవెన్యూ అనేది మేము చెల్లించడం జరుగుతుంది. సో ఈ విధంగా కూడా మనకి చాలా వరకు గతంలో కంపేర్ చేసుకుంటే మనకు almost one forty to one fifty acres వరకు ఇలా పట్టా ల్యాండ్స్లో మ్యాట వేసేసి గుర్తించారు. సో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఇది కూడా again interventions of the individuals ఉండకూడదని వాళ్ళు కూడా శాండ్ యాప్లోనే అప్లై చేసుకోవడం ఈ ప్రొవిజన్స్ కూడా ఇవ్వబోతున్నాం. సో ఇప్పుడున్న desiltation points, open reach points, అట్లానే ఇప్పుడు పట్టా ల్యాండ్స్ అని వచ్చేటప్పుడు మనకి అవసరమైన దానికన్నా.